Anantapuram జిల్లాలోని తాడిపత్రిలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. తాడిపత్రి tdp ycp మధ్య వర్గాల మధ్య తీవ్ర స్థాయిలో హోరాహోరీగా రాళ్ల దాడి అయితే మనకి జరగడం చర్చనీయాంశంగా మారింది. అయితే ycp కార్యకర్త పైన దాడి చేశారని tdp వర్గీయుల పైన ఒక ఆరోపణతో తాడిపత్రి ఎమ్మెల్యే ycp ఎమ్మెల్యే అభ్యర్థి పెద్దారెడ్డి tdp కార్యకర్త ఇంటిపైన రాళ్ల దాడి రువ్వించారు. దీన్ని ప్రతిఘటించే విధంగా కూడా tdp నాయకులు పెద్ద ఎత్తున ప్రయత్నాలు అయితే చేస్తూ వస్తున్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం tdp నాయకుడు సూర్యముని ఇంటిపైన ycp నాయకులు పూర్తి స్థాయిలో రాళ్ల దాడి నిర్వహించి దాడికి పాల్పడిన ఘటన ఇప్పుడు Anantapur జిల్లాలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అలాగే తాడిపత్రిలో హైటెన్షన్ వాతావరణం నెలకొనేలా చేసిందని కూడా మనం చెప్పుకోవచ్చు. పెద్దారెడ్డి పూర్తి స్థాయిలో అక్కడ ఉండి రాళ్లదాడి చేయించారని ఒక ఆరోపణలు కూడా ఇప్పుడు ఉత్పన్నం అవుతూ వస్తున్నాయి. ఎందుకు అసలు ఇంత స్థాయిలో చేయాల్సిన అవసరం ఏముందని కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి పూర్తి స్థాయిలో అక్కడ వచ్చి ఆందోళన దిగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. అయితే మరోవైపు tdp కార్యకర్తలు సైతం అలాగే జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా ఎవరైతే పెద్దారెడ్డి ఉన్నాడో పెద్దారెడ్డి ఇంటి వద్దకు వెళ్లే ప్రయత్నం అయితే చేస్తూ వస్తున్నారు. అక్కడికి వెళ్ళి ఆయన ఇంటిని ముద్ర నుంచి పూర్తిగా దాడికి పాల్పడే ప్రయత్నం అయితే చేస్తూ వస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే పోలీస్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో అక్కడ మోహరించడం జరిగింది. కేంద్ర బలగాలు అలాగే ఇతర రాష్ట్ర పోలీసులు కూడా భారీ స్థాయిలో అక్కడ చేరుకొని చెదరగొట్టే ప్రయత్నం అయితే చేస్తూ వస్తున్నారు. అయితే మొత్తం మీద అక్కడ బాష్పవాయువు ఉపయోగించి వారిని చలాచలు చేసే ప్రయత్నం అయితే చేస్తూ వస్తున్నారు. అలాగే లాఠీ చార్జ్ కూడా నిర్వహించడం జరిగింది. అయితే మొత్తం మీద తాడిపత్రిలో కూడా పూర్తి స్థాయిలో హైటెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. పూర్తిగా తాడిపత్రి పట్టణంలోని సుంకులమ్మ పాలెం కాలనీకి చెందిన తెదేపా నాయకుడు సూర్యకుమార్ ఇంటిపైన ఇలాంటి ఘటనలకు పాల్పడడం మాత్రం హేమయ చర్యగా కూడా tdp నాయకులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా అందుకు ప్రతిఘటించే ప్రయత్నం అయితే చేస్తూ వస్తున్నారు. ఖచ్చితంగా వారిని అడ్డుకుంటాం, వారిపైన దాడి చేసే ప్రయత్నం అయితే చేస్తామని కూడా వారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. అయితే ఇప్పటికే జిల్లా ఎస్పీ ఇతర పోలీస్ అధికారులు అక్కడ ప్రత్యేక చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. వారిని అడ్డుకునే ప్రయత్నం కూడా చేస్తూ వస్తున్నారు. అయితే మొత్తం మీద రాయలసీమ వ్యాప్తంగా కూడా పూర్తిగా అల్లర్ల వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. తిరుపతిలో దాడి కావచ్చు, అలాగే ఇప్పుడు తాడిపత్రి, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదో ఒక చోట అల్లర్లు చెలరేగుతూనే వస్తున్నాయి. పోలింగ్ వరకు చెదురుమదురు ఘటనలు తప్ప మిగతా ప్రశాంతంగా సాగినప్పుడు పోలింగ్ ముగిసిన నాటి నుంచి కూడా పూర్తి స్థాయిలో గొడవలు జరుగుతున్న పరిస్థితి మనం రాయలసీమ వ్యాప్తంగా చూస్తూ వస్తున్నాం. ఇక తాడిపత్రి అలాగే కడపలో కూడా 2-3 ఘటనలు చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. ycp పైన tdp, tdp పైన ycp వర్గీయులు తరచూ దాడి చేసుకుంటూ వస్తున్నారు. అయితే తిరుపతిలో చూస్తే తిరుపతిలో పులివర్తి నాని పైన అయితే ఎవరైతే tdp ఎమ్మెల్యే అభ్యర్థి చంద్రగిరికి సంబంధించి పులివర్తి నాని ఉన్నారో ఆయన పైన కూడా దాడికి యత్నించిన ఘటన తీవ్ర కలకలం రేపింది. అక్కడ కూడా కేంద్ర బలగాలు మోహరించి వారిని ఎవరైతే tdp కార్యకర్తలు వాళ్ళు చెల్లాచెదురు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మొత్తం మీద Anantapur లో కూడా హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఈ హైటెన్షన్ వాతావరణాన్ని పూర్తి స్థాయిలో కట్టడి చేసేందుకు అక్కడి అధికారులు పూర్తిగా ప్రయత్నాలు అయితే చేస్తూ వస్తున్నారు. వారిని నిర్వహించే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. అయితే మొత్తం మీద కొన్ని చోట్ల మీడియా పైన దాడి జరగడానికి కూడా మనకి తెలుస్తూ వస్తుంది. వారిని కూడా మీడియా కూడా కొంతమంది క్షమాపణ చెప్పాలని కూడా పోలీసులను కోరుతున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తూ వస్తుంది. ఇది రాయలసీమలోని తాజా పరిస్థితి.
It is not, I will just brief you. నేనే హాస్పిటల్ Hospital వెళ్ళడం జరిగింది. కంటెస్టింగ్ క్యాండిడేట్ పులివర్తి నాని గారితో మాట్లాడడం జరిగింది, చూసుకోవడం జరిగింది, ఈ సేఫ్ మాట్లాడడం జరిగింది. ఆయనకు కూడా అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. Ask him, I told him to be patient, whatever we will identify and we will take the action అని చెప్పాము. అదే వాళ్ళ అబ్బాయి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ ఫాలోవర్స్కి అదే కాల్ ఇవ్వమని చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి strong room is 100% safe. Strong room శాంటిటీకి ఏమీ జరగలేదు. ఇది జరిగింది రోడ్డు మీద. ఇంకా material is coming, we have stopped it. మీరు కూడా అంతా నాకు రిక్వెస్ట్ ఏంటంటే మీరంతా రెస్పాన్సిబుల్ మీడియా, మీరు కూడా ఇక్కడ నుంచి జరిగిపోవాలి. Because ఇక్కడ 144 సెక్షన్ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మీరు జరిగితే తప్ప మేము మెటీరియల్ ఆఫ్ పెట్టాము, అది తీసుకొచ్చి మేము పెట్టాలి. It is on the way. So please, this is my statement. 100% candidate is safe. I have spoken to him, I have given assurance. We will go according to law and whoever are involved will remind them.
అంటే ఎంతమంది గుర్తించారు సార్ ఇప్పుడు?
ఇప్పుడే లాయర్ చేసి వస్తున్నాం. నేను చెప్పింది అంటే it's a briefing, ఇదే will do it please.